సాయిరామ్. ఈరోజు సాయిబాబాపారాయణంలోని మధురామృతం గురించి తెలుసుకుందాము. ఏడవ అధ్యాయము మధురామృతం. ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క ధర్మం ఉంటుంది. కలియుగంలో దానం చేయాలని శాస్త్రం చెబుతుంది. దానములన్నింటిలో అన్నదానము గొప్పది. ఎందుకంటే మధ్యాహ్నం పన్నెండు గంటలు అయ్యేసరికి ఆహారం తినకపోతే మనం ఉండలేము. ఆ విధంగానే అన్ని జీవులు ఆహారం కోసం తపిస్తూ ఉంటాయి. కాబట్టి మధ్యాహ్నం మన ఇంటికి ఎవరైనా వస్తే మొదట వారికి అన్నం పెట్టాలి. మిగిలిన దానాలు చేసినా చెయ్యకపోయినా పర్వాలేదు, కానీ అన్నదానము తప్పనిసరిగా చెయ్యాలి. ఈ ఒక్కదానిలోనే తృప్తిగా చాలు అన్నది ఉంటుంది. అంటే ఎంత ధనం ఇచ్చినా ఎన్ని బట్టలు ఇచ్చినా చాలు అనిపించదు. కానీ ఒక్క భోజనం మాత్రమే మనకు సరిపోయినంత మాత్రమే మనము తినగలము. కాబట్టి మనకు పూర్తి సంతృప్తినిచ్చేది అన్నదానం మాత్రమే. షిరిడీ ప్రజలు చాలా పుణ్యాత్ములు, అదృష్టవంతులు. ఎందుకంటే క్షణములో నిరుపేదను మహారాజును చేయగల సాయి సమర్థుడు వారి ఇళ్ల వద్దకు వెళ్ళి భిక్షను స్వీకరించేవారు. ఈ విధంగా వాళ్ళు చేసిన పాపాలను బాబా ప్రక్షాళనం చేయడమే కాకుండా వారి దగ్గర నుంచి తీసుకున్న భిక్షతో ఎంతోమంది ఆకలి తీర్చేవారు. బాబా తన జోలెలో అన్నము, కూరలు మొదలైనవి వేయించుకొని ఒక చిన్న డొక్కులో సాంబారు, పులుసు లాంటి ద్రవ పదార్థాలు పోయించుకునేవారు. వీటన్నింటినీ మసీదులోని భిక్షపాత్రలో వేసేవారు. ఇక అక్కడ నుండి ఎవరికి ఏవి కావాలో వాళ్ళు అవి తీసుకునేవారు. ఈ రకంగా మనుషులే కాకుండా కుక్కలు, కాకులు కూడా వచ్చి తినేవి. సర్వజీవులలోనూ భగవంతుడు ఉన్నాడని తెలిసిన బాబా వాటిని తరిమేవారు కాదు. బాబాకు మాత్రం చాలా తక్కువ భోజనం అవసరమయ్యేది. మిగిలినదంతా దానానికే. బాబా యొక్క వంట పాత్ర గురించి తెలుసుకుందాము. ఈ రకంగా బాబా భిక్ష చేసి తెచ్చిన పదార్థాలను అందరినీ తీసుకుని నివ్వడమే కాక ఒక్కొక్కసారి బాబానే స్వయంగా వండి తమ భక్తులకు తినిపించేవారు. ఈ వంటను బాబా ఎంతో శ్రద్ధగాను రుచిగాను చేసి పెట్టేవారు. బజార్కు వెళ్ళి కావలసిన పదార్థాలైన ధాన్యము, పిండి, మసాలా సామాన్లు అన్నీ డబ్బిచ్చుకొని బాబానే వాటిని స్వయంగా విసిరి మసీదు ముందున్న ఖాళీ జాగలో పొయ్యి పెట్టి దాని మీద పాత్రను పెట్టి నీళ్లు పోసి వంట ప్రారంభించేవారు. బాబా దగ్గర వంద మందికి సరిపోయే పెద్ద గిన్నె, యాభై మందికి సరిపోయే ఇంకో చిన్న గిన్నె ఉండేవి. ఒకసారి చక్కెర పొంగలి, ఒకసారి మాంస పలావు వండేవారు. మసాలా దినుసులన్నీ నూరి వంట పాత్రలో వేసేవారు. పుష్పచారులో గోధుమ పిండి బిళ్ళలు వేసేవారు. అప్పుడప్పుడు అంబలి వండేవారు. ఈ రకంగా ఎంతో శ్రమ తీసుకుని పదార్థాలను ఎంతో రుచిగా వండేవారు. అన్నము ఉడికిందో లేదో తెలుసుకోవడానికి గరిటకు బదులు తన చేతిని గిన్నెలో పెట్టి ఉడుకుతున్న పదార్థాలను తన చేతితో కలిపేవారు. అయినా చెయ్యి కాలేది కాదు.
వంట పూర్తి కాగానే పదార్థాలను మసీదు లోపలకు తీసుకొని వెళ్ళి మౌల్వీలచే నైవేద్యం పెట్టించి మొట్టమొదట మహాల్సాపతికి, తాత్యాకు పంపించేవారు. మిగిలిన దానిని బీదవారికి, దిక్కులేని వారికి సంతృప్తిగా పెట్టించేవారు. బాబా స్వయంగా తన చేతులతో వండి వడ్డించగా తిన్నవాళ్ళు ఎంత అదృష్టవంతులో కదా. మధ్యాహ్న హారతి అయిన తర్వాత భక్తులకు ఊది ఆశీర్వాదాలు ఇచ్చి పంపేసిన తర్వాత బాబా మసీదులో నింబార్ వైపు వీపు పెట్టి కూర్చునేవారు. బాబాకు కుడి ప్రక్క, ఎడమ ప్రక్క భక్తులు ఒకే వరుసలో కూర్చునేవారు. నైవేద్యాలు తెచ్చిన భక్తులు బయట వసారాలో బాబా ఆశీస్సులకై వేచి ఉండేవారు. బాబాకు నైవేద్యాలుగా వచ్చిన పూరీలు, సాంజా, పరమాన్నము, బొబ్బట్లు వీటన్నింటిని ఒక పాత్రలో వేసి బాబా ముందు పెట్టేవారు. బాబా దీనిని దైవానికి అర్పించిన తర్వాత బయట ఉన్న వారికి పంచి మిగిలిన దానిని రెండు వరుసల్లో కూర్చున్న భక్తులకు, శ్యామ నిమోకర్లకు వడ్డించేవారు. భక్తులందరూ ఈ ప్రసాదాన్ని ఎంతో తృప్తిగా తినేవారు. వాళ్ళు తిన్న ప్రతి రేణువు రుచి, ప్రేమ, శక్తి ఉన్న ఆహారం. బాబా ప్రసాదాన్ని నేడు మనమందరం ఎంతో భక్తిగా ఇష్టంగా తింటాము. అలాంటిది ఇక బాబానే స్వయంగా వండి వడ్డించిన భోజనానికి ఉన్న రుచిని, తృప్తిని ఊహించగలమా? బాబా శాకాహారులకు శాకాహారమే పెట్టేవారు. వారికి మాంసాహారం వైపు ఆలోచనలు కూడా వెళ్ళనిచ్చేవారు కాదు. ఈ రకంగా బాబా వంట చేయడం అనేది పంతొమ్మిది వందల పది సంవత్సరం వరకు జరిగింది. తర్వాత దాసుగను హరికథల వల్ల, నానాసాహెబ్ ఉపన్యాసముల వల్ల బాబా కీర్తి దూరదేశాల వరకు పాకడంతో అనేక మంది బాబాకు భక్తులై షిరిడీకి వచ్చేవారి సంఖ్య వేలల్లో పెరిగిపోయింది. వచ్చే భక్తులందరూ బాబాకు రకరకాల నైవేద్యాలు తీసుకొని వచ్చేవారు. ఇక అప్పటి నుండి బాబా వంట చేయడం ఆపేశారు. ఇప్పటి వరకు బాబా మనకి ఏ విధంగా ప్రసాదం పెట్టేవారో తెలుసుకున్నాము. ఇప్పుడు బాబా యొక్క భక్తులు ఏ విధంగా నైవేద్యం సమర్పించేవారో రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఓం సాయిరామ్.